బాహ్య ఇంద్రియాలు అంటే జ్ఞానేంద్రియాలు ముఖ్యంగా తీసుకుందాం 5. ఏమేంటి? చెవులు, కళ్ళు, ముక్కు, నాలుక, చర్మం. ఈ ఐదిటితో ఏం చేస్తాం చెప్పండి? ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఇంద్రియాలతోని విషయాలను బయట నుంచి బయటకే నెట్టివేయండి. మీరు ఏం చేస్తారు? కాళ్ళతోని నడుచుకుంటూ పోతారు. ఒక తాట లొల్లి జరుగుతుంది, ఆ లొల్లి దగ్గరకు ఏం చేస్తారు? ఆ లొల్లినంతా మంచిగా వింటారు. ఫస్ట్ కాళ్ళతో వేయండ్లు, కండ్లతో చూసిండ్లు, చెవులతో విన్నారు. ఏం చేసిండ్లు? లోపలికి వేసుకున్నారు. ఇక్కడ ఏమంటుండు దేవుడు? లోపలికి వేసుకోవద్దు అంటున్నాడు. బయట నుంచి బయటకే నెట్టివేసి మీ ధ్యాస ఏదైతే ఉందో ధ్యాసని భృగిటి మధ్యలో నిలిపి నాసికా రంధ్రాల ద్వారా ప్రవహిస్తున్న అంటే వస్తూ పోతున్న శ్వాసని రెండు రంధ్రాల ద్వారా ప్రవహిస్తున్న మన ప్రాణాన్ని అపానాన్ని రెండింటిని ఒక్కటి చేయండి. రెండుగా ఉన్నాయి విడివిడిగా, వీటిని ఒక్కటి చేయండి. ఆ ఒక్కటి సమానం చేస్తే ఏమైతే అంటే బయట ఉన్న విషయాలని లోపలికి వేసుకోలేని స్థితికి మీరు వస్తారు అని చెప్తున్నాడు. చూడండి, నేను ఇంకా పూర్తిగా వివరించడం కాలే, మీకు సగమే అర్థమైంది. ఇప్పుడు మనం ఏం చేయాలా అంటే పక్కింటి ముచ్చట్లు, ఎదురింటి ముచ్చట్లు, ఏ ముచ్చట వినబడ్డా కూడా ఎక్కడ వినబడ్డాదో అక్కడనే వదిలిపెట్టమంటున్నాడు దేవుడు.
కన్నే వదిలేసి
మరి మనం ఏం చేస్తాం?
లోపలే
దాన్ని లోపలేసి ఇంటికి వచ్చి ఓ 10 మందికి, 100 మందికి, 1000 మందికి, 1,00,000 మందికి
ఇంకొకళ్ళకి ప్రచారం ఇంకొకటి
పంచినప్పుడు ఏమైతుంది? పాపపు కర్మ అవుతుంది. నీ పాపపు కర్మ ఎంతమందికి వంచుతున్నావో అంతమందికి పాపపు కర్మ అవుతుంది. నీకెందుకు? ఎక్కడో జరిగింది నీకెందుకు? అందుకే చెప్తున్నాడు, లోపల ఎక్కడ బయట జరిగిన విషయాలని మీరు లోపలికి దన్నుమని వేసుకుంటారనే భగవంతుడు ఆ పాపము అంటద్దని. చూడండి ఎంత గొప్పవాడండి దేవుడు, చిన్న పాపం కూడా మనకు అంటద్దని ఏ విషయం విన్నా ఇప్పుడు. అందుకే మరి ఆ వదిన వచ్చి నీకు ముచ్చట చెప్పింది, ఈ వదిన ఏం చేస్తుంది? ఇంకో వదినకి చెప్తుంది. ఇగో నేను చెప్పంగా చెప్పినా కానీ జారిపోయి చెప్పినా కానీ నీ నోట్లోనే ఉంచుకొని ఈ వదిన చెప్పిపోతుంది.
కోళ్ళకి చెప్పకనే.
ఇగో ఓళ్ళతో నాన్నకు మళ్ళా అంటావు, ఇక్కడ ఊకుంటుందా? ఇక్కడ కడుపు ఉబ్బుతుంది. అందుకనే కడుపు ఉప్పద్దని ఏం చెప్పిండు? నీ ధ్యాసని భృగిటి మధ్యలో నిలిపితే ఎప్పుడైతే నీ శ్వాసని సమానం చేస్తావో ఆ కడుపు ఉబ్బని స్థితి దాటుతావు.
ఆ స్థితి, ఆ గొప్ప స్థితి అంటే చెప్పకూడదు అన్న జ్ఞానము నీకు వస్తుంది. అందుకే బయట నుంచి బయటకే నెట్టివేసి నీ శ్వాస రెండుగా ఉన్నప్పుడు ఏమైతే అంటే అజ్ఞానంలో ఉంటాం. శ్వాసని ఎప్పుడైతే ఒక్కటి చేస్తే ఇది జ్ఞానం వైపు నడిపిస్తుంది. శ్వాస ఎంత గొప్పదో చూడండి. రెండుగా ఉంటే ఏమైతుందట? శ్వాసలు రెండుగా ఉంటే అజ్ఞానం, శ్వాసలు రెండు ఒకటైతే జ్ఞానం వైపు తీసుకెళ్తుంది. అప్పుడు ఎవరి ముచ్చట్లు విన్నా కూడా లోపలికి నువ్వు వేసుకోవు, వేసుకోకుంటే గుర్తే ఉండదు. అప్పుడు వేరే వాళ్ళకి ఎట్లా పంచుతాం? చూడండి ఎంత గొప్పగా చెప్తున్నాడో. మీకు అర్థమైందా నేను వివరించింది? మరి ఇప్పుడు ఏం చేయాలా? ఇసుండి ముచ్చట్లు చెప్పచ్చు. అయ్యో మేడం ముచ్చట్లు చెప్పకన్నది కదా అని మళ్ళీ ఇవి కూడా మానేయకండి. అంటే మనము ఏవి మాట్లాడాలో, ఎటువంటి విషయాలు మాట్లాడాలో, ఎటువంటి విషయాలు మాట్లాడకూడదో మనకు తెలుసండి. మరి అంత అమాయకులం కాదు కదా. మరి భగవద్గీత ఎంత గొప్పదో చూడండి. ఇటువంటి చిన్న చిన్న విషయాలని కూడా ఈ శ్లోకంలలో ఇస్తున్నాడంటే భగవద్గీత మనల్ని ఏం చేయాలా ఏం చేయకూడదో కూడా చెప్తుంది. ఇంకా నేను మొత్తం వివరించలే, ఇంత పెద్దగా ఇచ్చిండు, 2 పేజీలు ఇచ్చిండు. దీని అర్థం నేను షార్ట్ కట్లో వివరించిన. ఎందుకంటే అందుకే నేను భగవద్గీత ఎక్కడ కూడా 1-2 శ్లోకాలతో ముగించానండి. 3 రోజులు తీసుకుంటున్నా. అందుకే వీలైన వాళ్ళు ఒక రోజంతా పెడతారు, వీలు కాని వాళ్ళు ఒక రోజంతా పెడతారు, వీలైన వాళ్ళు 3 రోజులు ఇస్తారు టైం. 3 రోజులు ఒకే ప్లేస్లో పొద్దున్నుండి సాయంత్రం వరకు, పొద్దున్నుండి సాయంత్రం వరకు ఆ గ్రామాలలో. అందుకే నేను ఈ భగవద్గీతను పట్టుకొని దాదాపు 100 గ్రామాలలో ఈ భగవద్గీతని కొనిపిస్తూ, చదివిస్తూ, ఆచరింపజేసేలాగా క్లాసులు పెట్టడం జరుగుతుందండి.